హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. రాగిపిండితో ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కాస్త స్పెషల్గా రాగి పాయసాన్ని ట్రై చేయండి. ఇలా చేసిచ్చారంటే హెల్తీగా ఉండడంతో పాటు చక్కగా టేస్టీగా చేసేసుకోవచ్చు. అప్పటికప్పుడు మనము ఈజీగా చేసేసుకోవచ్చండి. ఈ పాయసం చేయడానికి ఎక్కువగా టైం తీసుకోదు. ఒక 10 నుంచి 20 నిమిషాలు మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఈ రుచికరమైన రాగి పాయసాన్ని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్లో ఒక 2 టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుని దీంట్లో ముందుగా కాజు, తర్వాత నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసేసుకుని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని చక్కగా వేయించి తీసేసుకుందాము. ఇలా ఈ డ్రై ఫ్రూట్స్ వేయించేసి ఇవి కాస్త వేగాక ఇవి తీసేసుకున్నాక ఇప్పుడు మనము దీంట్లోనే మరొక టీ స్పూన్ వరకు, మరొక 2 టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసేసుకుని అరకప్పు వరకు రాగి పిండిని వేసేసుకుని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకుని ఈ రాగి పిండిని నేతిలో చక్కగా ఒక 5 నుంచి 6 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో పెట్టేసుకుని మధ్యలో ఆపకుండా బాగా వేయించుకోవాలి. ఇది ముందుగా నెయ్యిని అబ్జర్వ్ చేసుకుని తర్వాత మళ్ళీ నెయ్యిని రిలీజ్ చేస్తుంది. ఇలా బాగా కలుపుతూ ఇక్కడ కనీసం పచ్చిగా లేకుండా చక్కగా దీన్ని మనం కలుపుతూ దీన్ని మనం వేయించుకోవాలి. ఈ రాగిపిండి అనేది వేగిన తర్వాత మనకి చక్కగా స్మెల్ అనేది వస్తుంది. వేగిన ఇప్పుడు రాగిపిండి వేగింది కదా, ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు వరకు పచ్చిపాలను ముందుగా వేసేసుకుందాము. ఇలా ముందుగా ఒక కప్పు వరకు పచ్చిపాలను వేసి దీంట్లో బాగా రాగిపిండిని కలిపేసుకోవాలి, ముద్దలు లేకుండా. ఒకేసారి పాలని పోస్తే మనకి పిండి కలపడానికి కాస్త వీలుగా ఉండదు కాబట్టి ముందుగా ఒక కప్పు వరకు పాలు వేసి తర్వాత మరొక కప్పు నీళ్ళను పోసేసుకుని మళ్ళీ ఒకసారి దీన్ని చక్కగా కలిపేసుకోవాలి. ఇలా ఒక కప్పు పాలు ఒక కప్పు నీళ్ళు వేసి ఇలా మొత్తం కలిపేసుకున్నాక తర్వాత మరొక కప్పు వరకు పాలను వేసుకుని కలిపేసుకుంటే సరిపోతుంది. ఇలా పాలు అదేవిధంగా మనం నీళ్ళు కూడా యాడ్ చేసాం కదా, ఇవన్నీ కాస్త మరిగి ఈ పిండి అనేది చక్కగా కుక్ అయ్యేంత వరకు మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఇప్పుడు దీంట్లో అరగంట ముందుగానే 2 టీ స్పూన్ల వరకు సాబుదానాను నానబెట్టేసి ఆ వాటర్ అంతా స్క్వీజ్ చేసేసి ఇందులో వేసేసుకోవాలి. ఇలా చక్కగా సాబుదానాను ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఇలా మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు పాయసంలోకి స్వీట్ కోసం ఒక బౌల్లో ఒక కప్పు వరకు బెల్లంని వేసేసుకుని ఒక కప్పు బెల్లానికి అరకప్పు నీళ్లు పోసేసుకుని ఈ బెల్లం అంతా కరిగేంత వరకు మొత్తం మనము మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బెల్లాన్ని కరిగించేసుకోవాలి. ఇలా బెల్లం పాకం మొత్తం రెడీ అయిపోయే వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుతూ బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత ఇప్పుడు మనం రాగి పాయసంలోకి దీన్ని ఫిల్టర్ అవుట్ చేసేసుకోవాలి. ఇలా ఫిల్టర్ అవుట్ చేసేసి చక్కగా వేసిన వెంబటే కలిపేసుకోవాలి. ఇలా ఈ రాగి పాయసంలో ఈ బెల్లం పానకం మొత్తం కలిపేసుకుని చక్కగా ఒక 5 నుంచి 6 నిమిషాల వరకు బాగా కుక్ చేసుకోవాలి. అలా అయితే మనకి ఈ పాయసం అనేది కాస్త చిక్కబడి ఈ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. అలాగే మనకి సాబుదానా కూడా చక్కగా కుక్ అయిపోతుంది. ఇలా ఒక 5 నుంచి 6 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకుని తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసేసి కలిపేసుకోవాలి.
ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మనకు కావలసిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుతూ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనకి డ్రై ఫ్రూట్స్ వేయడానికి కన్సిస్టెన్సీ వచ్చేసింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగానే నెయ్యిలో వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసి తర్వాత ఒక నిమిషం పాటు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇలా రాగి పాయసం అంతా కుక్ అయిపోయిన తర్వాత మనకి ఆ నెయ్యి అనేది చక్కగా ఇలా పైకి తేరుతుంది. సో చూసారు కదా, పైన నెయ్యి అనేది తేరింది కదా. ఇప్పుడు దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ని వేసేసుకుందాము. ఇలా డ్రై ఫ్రూట్స్ని వేసేసుకుని కలిపేసుకుని ఒక నిమిషం పాటు కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని తర్వాత వేడివేడిగా పాయసాన్ని సర్వ్ చేసేసుకోవడమే. సో చూసారు కదా, స్టెప్ బై స్టెప్ ఈ రాగి పాయసాన్ని హెల్తీగా ఎలా చేసేసుకోవచ్చో. ఇక్కడ మనము ఒక కప్పు బెల్లం వేసాం కదా, బెల్లం కాకుండా పంచదారతో అయినా చేసుకోవచ్చు అండి. బెల్లం ప్లేస్లో ఒక కప్పు వరకు పంచదార యాడ్ చేసుకొని ఈ రాగి పాయసాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకాస్త హెల్తీగా చేసుకోవడానికి ఇక్కడ మనము రాగి పాయసంలో బెల్లాన్ని యూస్ చేసాం కదా. సో చూసారు కదా, రాగి పాయసం రెసిపీ నచ్చితే లైక్.
రాగి పిండితో ఇలా హెల్తీగా ఈ రాగి బూరెలను చేశారంటే చక్కగా ఇష్టంగా తినేస్తారండి. ఇది చక్కగా పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తినేస్తారు. దీన్ని నెల రోజుల వరకు మనము స్టోర్ చేసుకోవచ్చు. ఇది చాలా క్రిస్పీగా అదేవిధంగా లోపల చక్కగా కుక్ అయిపోయి క్రిస్పీగా అదే కరకరలాడుతూ ఉంటుంది. ఇలా ఒకటి ఇచ్చారంటే మళ్ళీ మళ్ళీ కావాలని ఇంకాస్త అడిగి మరీ తినేస్తారు. మరి లేట్ చేయకుండా ఈ రాగి బూరెలను ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు వరకు రాగి పిండిని తీసుకుని ఈ ఒక కప్పు వరకు రాగి పిండికి పావు కప్పు వరకు బొంబాయి రవ్వను తీసేసుకుందాము. ఇక్కడ బొంబాయి రవ్వ అనేది కాస్త క్రిస్పీనెస్ కోసం నేను ఇక్కడ యూస్ చేస్తున్నాను. ఇలా రవ్వ వేసాక ఓసారి మిక్స్ చేసుకుని పిండి రవ్వ చక్కగా కలిసిపోయింది కదా, ఈ బౌల్ని పక్కన పెట్టేసుకుని మరొక బౌల్లో మనము చక్కగా బెల్లం వాటర్ని ప్రిపేర్ చేసుకుందాము. పావు కప్పు వరకు బెల్లాన్ని, అదేవిధంగా పావు కప్పు వరకు పంచదారతో మనం ఇక్కడ ఈ బెల్లం వాటర్ని ప్రిపేర్ చేసుకుందాము. లేదంటే మొత్తం అరకప్పు వరకు బెల్లాన్ని తీసుకుని దీంట్లోనే ఒక అర టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకుని అరకప్పు వరకు వాటర్ వేసేసుకుని ఈ బెల్లాన్ని చక్కగా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. వీలైనంత వరకు ఇలా ఉండలు లేకుండా ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు కలుపుతూ బెల్లం అంతా కరిగిపోయాక ఈ కరిగిన బెల్లం నీళ్ళని ఇప్పుడు మనము ప్రిపేర్ చేసిన పిండిలో వేసేసుకోవాలి. మనకు బెల్లం వాటర్ రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని పక్కన పెట్టేసుకుని ముందుగా ప్రిపేర్ చేసిన పిండి రవ్వ మిశ్రమంలో 1 నుంచి 2 టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుని ఈ నెయ్యి మొత్తం పిండికి చక్కగా పట్టించాలి. నెయ్యికి బదులుగా 2 టీ స్పూన్ల వరకు మనము కుకింగ్ ఆయిల్ అయినా వేసేసుకోవచ్చు. ఇలా నెయ్యి వేసేసాక ఈ పిండికి చక్కగా పట్టించేసి ఇలా నెయ్యి అంతా పట్టించేసాక ఇప్పుడు దీంట్లోకి మనము ముందుగా ప్రిపేర్ చేసిన ఈ బెల్లం వాటర్ని కొంచెం కొంచెంగా పోసుకుంటూ మనము చపాతీ పిండిలా దీన్ని కలిపేసుకోవాలి. ఎంతవరకు నీళ్లు సరిపోతే అంతవరకు ఇలా వేసుకుంటూ చపాతీ పిండిలా కలిపేసుకోండి.
ఇలా రవ్వను డైరెక్ట్ వేసైనా చేసుకోవచ్చు, లేదా కాస్త మిక్సీలో వేసేసుకుని రవ్వని పౌడర్గా చేసుకునైనా వేసుకోవచ్చు. ఇలా బెల్లం వాటర్ని సరిపడా పోసేసుకుని మొత్తం చపాతీ పిండిలా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇది ఎక్కువగా నానాల్సిన అవసరం లేదు. ఇలా చేసిన వెంబటే మనము చక్కగా రాగి బూరెలను ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా చేసిన ఈ పిండి ముద్ద నుంచి కొంచెం కొంచెంగా ఇలా చిన్న నిమ్మకాయ సైజులో పిండిని తీసేసుకుని ఇప్పుడు ఈ పిండి ముద్దను చపాతీ బల్లపై కొంచెం పిండిని ఇలా డస్టింగ్ చేసేసుకుని దీంతో ఇలా చక్కగా రోల్ చేసేసుకోవాలి. వీలైనంత వరకు ఇలా రోల్ చేసేసుకొని తీసేసుకోండి. మరీ సన్నటి లేయర్ కాకుండా కాస్త మందంగానే ఉండేలాగా ఇలా చిన్న చిన్న పూరిలా వీటిని ఇలా ఒత్తేసుకోవాలి. లేదంటే ఒక కవర్పై కాస్త ఆయిల్ వేసేసుకొని చేతితో ప్రెస్ చేసైనా తీసేసుకోవచ్చు. తర్వాత ఒక ఫోర్క్తో ఇలా హోల్స్ చేస్తూ తీసేసుకోవాలి. ఇదే విధంగా మిగతా బ్యాటర్ను కూడా ఇలాగే చక్కగా మనము చిన్న చిన్న పూరిల్లా రోల్ అవుట్ చేసేసుకుని ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇవి చేసేలోపు మరోవైపు స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ వేడయ్యేంత లోపు ఇలా వీటిని ప్రిపేర్ చేసేసుకుని ఈ ప్రిపేర్ చేసిన వాటిని అన్నిటినీ ఒక క్లాత్పై తీసేసుకోవాలి. ఇలా వీలైనంత వరకు అన్నీ ఒకేసారి చేసేసుకొని తర్వాత వేడివేడిగా కాగుతున్న నూనెలో వేసేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని రెండు వైపులా చక్కగా ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంబటే కదపకుండా వేసిన ఒక నిమిషం తర్వాత కాస్త కలర్ అనేది టర్న్ అయ్యాక మరోవైపు టర్న్ చేసుకుని వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంటని అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఇదే విధంగా మిగతా పిండిని కూడా ఇలా బూరెల్లా చేసేసుకుని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టేసుకోవాలి. ఇలా వేసిన వెంబటే వేసుకుంటూ చక్కగా వీటిని ఫ్రై చేసుకుంటూ తర్వాత ఇలా కలర్ టర్న్ అయిపోయాక ఆయిల్ నుంచి సపరేట్ చేసేసుకుందాం. ఇదే విధంగా మిగతా చేసిన బూరెలను కూడా వేసుకుని మంటని అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మనము ఒక కప్పు వరకు రాగి పిండిని, తర్వాత పావు కప్పు వరకు గోధుమ రవ్వను లేదా దాన్ని మిక్స్ చేసైనా వేసేసుకుని ఇలా అప్పటికప్పుడు మనము ఈ రాగి బూరెలను హెల్తీగా చేసేసుకోవచ్చండి. ఇలా చేసి పెట్టారంటే పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తినేస్తారు. ఇది నెల రోజుల వరకు చక్కగా మనము ఇది కాస్త కూల్ అయిపోయాక స్టోర్ చేసుకోవచ్చు. ఇది చల్లబడిన తర్వాత క్రిస్పీగా అదేవిధంగా కరకరలాడుతూ టేస్టీగా వచ్చేస్తాయి. ఎంతో హెల్తీగా పిల్లలకైనా పెద్దలకైనా చేసి పెట్టవచ్చు. మరి చూసారు కదా ఈ హెల్దీ అండ్ క్రిస్పీ రాగి బూరెలను ఎలా చేయాలో. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా
అయినా లంచ్ బాక్స్గా అయినా ఇలా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఇలా రాగి పిండితో చేసి పెట్టారంటే ఇష్టంగా తినేస్తారండి. చక్కగా మనము అప్పటికప్పుడు క్షణాల్లో చేసి ఇచ్చేయచ్చు. ఈ రాగిపిండి స్నాక్స్ కోసం ముందుగా మనము ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు వరకు రాగి పిండి, తర్వాత ఒక కప్పు వరకు గోధుమ పిండి, పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేసేసుకుని ఈ రెండు పిండిలు చక్కగా కలిసిపోయేలాగా కలిపేసుకుని ఉప్పు అంతా కలిసిపోయాక ఒక 2 నిమిషాల పాటు ఇలాగే కలిపేసుకుని తర్వాత కట్ చేసిన ఉల్లిపాయలు ఒక గుప్పెడు వేసుకుని అలాగే కట్ చేసిన కరివేపాకు, కాస్త కొత్తిమీర, ఒక టేబుల్ స్పూన్ వరకు పెరుగు, ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకుని చక్కగా కలిపేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేవి కాస్త క్రష్ చేస్తూ మనం పిండిలోకి కలిసిపోయేలాగా బాగా కాస్త ప్రెస్ వేసి ఇలా మనము కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిసిపోయాక దీంట్లో సరిపడా వాటర్ వేసేసుకొని నార్మల్ చపాతీ పిండిని మనము ఎలా కలిపేసుకుంటామో అలా కాస్త కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనము ఈ పిండిని బ్యాటర్గా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం ప్రెస్ చేస్తూ అంతా కలిపేసుకొని ఈవెన్గా మనము చక్కగా దీన్ని డఫ్లా ప్రిపేర్ చేసేసుకోవాలి. మొత్తం మనం తీసుకున్న ఇక్కడ పిండికి ఒక హాఫ్ కప్పు నుంచి ముప్పావు కప్పు వరకు మనకు వాటర్ అయితే సరిపోతుంది. ఇలా మధ్య మధ్యలో వాటర్ వేస్తూ చక్కగా పిండి మొత్తం ఇలా ముద్దలా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసిన ఈ పిండిపై మనము ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసేసి చక్కగా ఈ పిండి ముద్దకు పట్టించేసి ఈ పట్టించిన ఈ పిండి ముద్దని కవర్ చేసేసి ఒక 5 నుంచి 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఇలా చక్కగా ఆయిల్ అప్లై చేసేసాక కవర్ చేసేసి ఒక 5 నుంచి 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుంటే మనకి పిండి అనేది చక్కగా నానిపోతుంది. తర్వాత మనము వీటిని స్నాక్స్గా ప్రిపేర్ చేసేసుకోవడానికి మనకి డఫ్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఇలా ఒక 10 నిమిషాల తర్వాత మనకి పిండి అనేది కాస్త సాఫ్ట్ టెక్స్చర్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు దీంట్లో నుంచి చపాతీ ముద్దలా మనము ఇలా చిన్న చిన్న సైజులు తీసేసుకుని చపాతీ బల్లపై అయినా చేసేసుకోవచ్చు, లేదా ఒక కవర్పై కాస్త ఆయిల్ వేసుకుని దీన్ని ప్రెస్ చేస్తూ మనము చేసేసుకోవచ్చు. ఇలా మనం కాస్త ఆయిల్ వేసి ఇలా చేసినట్లయితే మనకి సులభంగా మనము ఈ స్నాక్ని తొందర తొందరగా ప్రిపేర్ చేసేయచ్చు. ఇలా కాస్త చేత్తో మనం ఇలా ప్రెస్ చేస్తూ చేతికి ఆయిల్ అప్లై చేసుకుంటూ చేసేసుకోవాలి. లేదు ఆయిల్ అవసరం లేదనుకున్నా కూడా ఆయిల్ లేకుండా కాస్త వాటర్ వేసి ఇలా మనము ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇలా మనకు నచ్చిన సైజులో వీటిని ఇలా ప్రెస్ చేసేసుకొని ఒక కప్పు రాగి పిండి, ఒక కప్పు గోధుమ పిండి, టోటల్ ఒక 2 కప్పుల వరకు పిండికి మనకు చక్కగా ఒక 10 నుంచి 12 వరకు ఇలా మనము ఈ రాగిపిండి స్నాక్స్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇలా ఇన్స్టాంట్గా మనము క్విక్లీగా చేసే simple and healthy breakfast recipe చక్కగా తినేస్తారు. ఇప్పుడు మనము దీన్ని ఫ్రై చేయడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నుంచి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి ఈ చేసిన మనము ఈ రోటీ అనేది మొత్తం మునిగిపోకుండా కాస్త పైకి తేలేలాగా ఇలా వేసేసుకుని మొత్తం ఆయిల్ని ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేసేసుకుని రెండు వైపులా చక్కగా మనము ఫ్రై చేసేసుకోవాలి. ఎక్కువగా డీప్ ఫ్రై చేయకుండా ఇలా సరిపడా ఆయిల్తో మనము చక్కగా వీటిని ఫ్రై చేసుకున్నట్లయితే ఎక్కువ ఆయిల్ అబ్జర్వ్ చేయకుండా మనం హెల్తీగా దీన్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా ఆయిల్ అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకుంటూ మంటని మీడియం ఫ్లేమ్ నుంచి లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ దీన్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేసాక మనం లో ఫ్లేమ్లో చేసుకున్నట్లయితే ఇది చక్కగా ఫ్రై అయిపోయి మనకి టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఇలా ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు మనకు ఇది చక్కగా ఫ్రై అయిపోతుంది కదా. తర్వాత ఇలా మనం ఆయిల్ నుంచి తీసేసుకుందాము. ఇదే విధంగా మిగతా బ్యాటర్ని కూడా ఇలా చక్కగా మనము ప్రెస్ చేసేసుకొని ఆయిల్లో చక్కగా ఇలా ఫ్రై చేసేసుకోవడమే. ఇలా మంటని అడ్జస్ట్ చేసుకుంటూ ఆయిల్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ రెండు వైపులా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేసుకుని తీసేసుకోవాలి.
ఒకేసారి ఒకటి కాకుండా కాస్త చిన్న సైజులో చేసుకుని కాస్త పెద్ద ప్యాన్లో మనము ఒక 3-4 వేసుకున్నా మనకి తొందరగా ఈ రెసిపీ అనేది అయిపోతుందండి. సో చూసారు కదా, మనకు చక్కగా ఫ్రై అయిపోయింది.
ఇదే పద్ధతిలో మిగతా పిండిని కూడా ఇలా ప్రిపేర్ చేసేసుకొని చక్కగా మనము పిల్లలకి ఇచ్చేసామంటే ఇష్టంగా తినేస్తారండి. దీన్ని చట్నీతో అయినా ఏ కర్రీతో తిన్నా భలే రుచిగా ఉంటుంది. సో చూసారు కదా, ఇలా చేసి పెట్టారంటే పిల్లలు మాత్రం చక్కగా ఇష్టంగా తినేస్తారు. ఈ రెసిపీ నచ్చితే లైక్.
వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వారికైనా లేదా అప్పటికప్పుడు వేడివేడిగా ఏదైనా సూప్ ఇలా సర్వ్ చేసుకోవాలన్నా ఇలా రాగిపిండితో ఓసారి ఇలా సూప్ని ట్రై చేయండి. ఇది చక్కగా పనిచేస్తుందండి. ఎక్కువగా ఎలాంటి ఇంగ్రీడియంట్స్ లేకుండా హెల్తీగా మనం ఇలా రాగి సూప్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చేసేసుకుని మనం ఉదయం బ్రేక్ఫాస్ట్గా అయినా చక్కగా దీన్ని తీసేసుకోవచ్చు. ఇలా మనము వెయిట్ని కంట్రోల్లో ఉంచుకోవాలంటే ఇలా సింపుల్గా ఈ రాగి సూప్ని ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే హాట్ హాట్గా ఈ రాగి సూప్ని ఎలా రెడీ చేసేసుకోవచ్చో ప్రాసెస్లోకి వెళ్దాం రండి. ముందుగా ఒక బౌల్లో 2 టీ స్పూన్ల వరకు రాగి పిండిని వేసుకుని దీంట్లో ఒక పావు కప్పు వరకు నీళ్ళను వేసేసుకుని ఉండలు లేకుండా చక్కగా మనము ఈ రాగి పిండిని మిక్స్ చేసేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు బాగా కలిపేసి ఇలా ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక పెద్ద బౌల్లో ఇప్పుడు 1 టీ స్పూన్ వరకు బటర్ వేసుకుని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని 1 టీ స్పూన్ వరకు వెల్లుల్లిని ఇలా సన్నగా కట్ చేసి వేసేసుకుని 1 నిమిషం పాటు లో ఫ్లేమ్లో చక్కగా దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా వెల్లుల్లి కాస్త వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక 3 గ్లాసుల వరకు నీళ్ళను పోసుకోవాలి. లీటర్ కొలతల్లో చెప్పాలంటే 975 ml వరకు వాటర్ని వేసేసుకుని ఇప్పుడు మంటని హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుని దీంట్లో సన్నగా తరిగిన క్యాప్సికమ్ 1 టీ స్పూన్ వరకు, అలాగే క్యాబేజీ 1 టీ స్పూన్ వరకు, క్యారెట్ 1 టీ స్పూన్ వరకు, ఒక చిన్న ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకుని 2 టీ స్పూన్ల వరకు ఉడికించి పెట్టుకున్న మొక్కజొన్న గింజలను కూడా వేసేసుకుని పావు టీ స్పూన్ మిరియాల పొడి, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుని ఈ కూరగాయలన్నిటినీ చక్కగా ఒక 3 నిమిషాల పాటు బాగా నీటిలో కుక్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టిన రాగిపిండి మిశ్రమాన్ని కూడా వేసుకుని చక్కగా మనం ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఇలా వేసిన వెంబటే ఒక 2 నిమిషాల పాటు కలిపేసుకుని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకుని ఒక 3 నిమిషాలు కుక్ చేసుకుంటే సూప్ అనేది కాస్త చిక్కబడుతుంది. ఇప్పుడు సూప్ కాస్త మనకి చిక్కబడిపోయింది కదా. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో ఉంచుకుని దీంట్లో ఒక అర టీ స్పూన్ వరకు నిమ్మరసాన్ని చక్కగా మనం దీంట్లో వేసేసుకోవాలి. తర్వాత ఇలా నిమ్మరసం వేసాక కాస్త కొత్తిమీరని కూడా కట్ చేసి వేసుకోవచ్చు, అది ఆప్షనల్ అండి. ఇలా చక్కగా మనము నిమ్మరసం వేసేసాక మరొక నిమిషం పాటు మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని బాగా కలిపేసి మిక్స్ చేసుకుంటే మనకి చక్కగా వేడివేడిగా రాగి సూప్ రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మనకి ఇక్కడ చూస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేసాక స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడిగా ఈ రాగి సూప్ని మనం సర్వ్ చేసుకోవడమే. సో చూసారు కదా, చక్కటి వెయిట్ లాస్ రెసిపీ అండి ఇది. మనము ఎలాంటి వేరే ఇంగ్రీడియంట్స్ లేకుండా చక్కగా అన్ని వెజిటబుల్స్తో మనము అప్పటికప్పుడు హెల్తీగా ఇలా రాగి సూప్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇది
హెల్తీ డైట్తో వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికైనా, డయాబెటిక్ పేషెంట్స్కైనా చక్కగా ఈ రాగి సూప్ బాగా ఉపయోగపడుతుందండి. మరి వేడివేడిగా ఈ రాగి సూప్ని హెల్తీగా ఎలా చేయాలో చూశారు కదా. ఈ రాగి సూప్ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ ఫీడ్బ్యాక్లో ఇవ్వండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్కి please do subscribe, do support channel. Thanks for watching.